సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
ఇప్పుడు ప్రజలకు నల్లరేగడి భూముల్లో నీళ్లు ఎక్కువ పడవు అని అంటారు కదా సార్, ఎందుకు సార్? దేని దాని గల కారణం ఏంటి?
అందరికీ నమస్తే, నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్. భూగర్భ జలాలు అనేవి ఎలాంటి నేలలోనైనా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఎక్కువగా శిథిలీకరణం, రాయి శిథిలీకరణ ఎక్కడ ఎక్కువగా ఎక్కడ చెందుతుందంటే తక్కువ లోతులో మాత్రమే శిథిలీకరణ చెందే అవకాశం ఉంటుంది. దానికి గల కారణాలు ఏమైందంటే ఉష్ణోగ్రత, పీడనం, రసాయన చర్యల వలన వాన నీరు భూమి లోపల పడ్డప్పుడు రాళ్ళల్లో ఉన్న మినరల్స్తోని రసాయన చర్యలు జరిపి శిథిలీకరణం చెందుతుంది. శిథిలీకరణ చెందిన తర్వాత అది వాన నీటితో పాటు కొట్టుకొని పోతుంది లోతట్టు ప్రాంతాలకు. ఎప్పుడైతే వాన నీరు ఒక బండరాయి మీద వాన నీళ్ళు పడ్డ పడినట్లయితే దాంట్లో ఎలాంటి పగుళ్ళు కానీ శిథిలీకరణం చెందకుండా ఉన్నట్లయితే ఆ వాటర్ అనేది కింది లోతట్టు ప్రాంతాలకి కొట్టుకొని పోయే అవకాశం ఉంటుంది. అయితే ఈ నల్లరేగడి భూములలో సిలికా, మెగ్నీషియం కాంటెంట్ అంటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది నల్లగా నల్ల రంగు కలిగి ఉంటుంది. అంటే మినరల్స్ యొక్క కాంటెంట్ నల్లగా ఉండడం వలన ఈ నల్ల రేగడి భూములు ఏర్పడతాయి. అయితే ఎక్కువగా డెక్కన్ ట్రాప్స్లలో ఈ నల్ల రేగడి భూములు చూస్తాము. గుజరాత్, మహారాష్ట్ర, ఈ సంగారెడ్డి ఏరియాలో మేము ఇప్పుడు జోగి జోగిపేట మండలం.